అందరికి నమస్కారాలు. గౌరవ కలెక్టర్ హైమావతి గారు, మరి అదేవిధంగా గౌరవ SC ST commission chairman Lakki Venkataiah గారు, PSCS chairman Kailash గారు, మా ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, మరి అదేవిధంగా DRDA అధికారులకు, మీడియా మిత్రులకు, మరి ఈరోజు మనం ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయో, మరి దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న మరి అన్ని మండలాలకి దౌలతాబాదు, రాయపోలు, మిడిదొడ్డి, తొగుట, దుబ్బాక, కొంపెల్లి అన్ని మండలాలకి వెళ్ళి విచ్చేసిన మరి గ్రూప్ సంఘాల వివోలకు అందరికీ కూడా మరి గతంలో మరి మీకోసం కూడా పనిచేసిన మాజీ గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా వచ్చిన వారికి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మరి ఈ గ్రూపులు ఏదైతే ఉన్నాయో ఏ గ్రామం పోయినా మరి ఎంతో అంతో చేదోడు వాదోడుగా మనము మన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో ఇంట్లో మరి పూర్వకాలం ఏముంటుండే అంటే భర్త ఒకటి సంపాదిస్తే మరి ఇల్లు మొత్తం నడిచేది. ఇప్పుడు వారికి తోడుగా మరి భార్య కూడా కొద్దిపాటి ఇన్కమ్ కూడా సంపాదిస్తే బాగుంటుంది అనేది ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు ఏదైతే ఉన్నాయో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మరి దాంట్లో చాలా మంది కూడా కుటుంబాలు మరి కొంచెం ముందుకు పోతున్నాయి, ఆర్థికంగా స్థిరపడుతున్నాయి. ఇది వాస్తవం. దానికి గాను ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు కూడా మరి అందిస్తూ తెలంగాణ రాష్ట్రం రాకముందు మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు మరి చాలా తక్కువ వడ్డీ లేని రుణాలు చాలా తక్కువ ఉండే. నాకు తెలిసి లక్షలో 2 లక్షలు ఉండే, దాన్ని 5 లక్షల వరకు గతంలో తీసుకుపోయినాం. మరి మొన్న కూడా మొన్నటికి మొన్న ఎలక్షన్ అప్పుడు మరి మొన్న ప్రభుత్వం మేడం గారు ఇప్పుడు 6 పథకాల గురించి చెప్పిండ్రు. మరి వడ్డీ లేని రుణాలు 20 లక్షల వరకు అన్నారు. ఎలక్షన్లో కూడా ప్రామిస్ చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు సర్కారు, మేము వస్తే 20 లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పిండ్రు. మరి గతంలో మనము 2 లక్ష 2 లక్షల నుంచి 5 లక్షలకు తీసుకుపోయిందే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, అంతే కదా, ఎక్కువ వస్తలేదు. మరి మీరు ఇంకో 5 లక్షలు వస్తే బాగుంటుంది, ఇంకా మాకు 4 పైసలు మిగులుతాయి, ఇంకా మాకు కొద్దిగా ఆదాయం పెరుగుతుంది అంటున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకో 10 లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు రావాలని చెప్పి ఇవ్వాలని చెప్పి కూడా మనం అందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఇది అన్ని కుటుంబాలు కూడా ఇప్పుడు దాదాపు దుబ్బాక నియోజకవర్గంలో మరి సభ్యులు 45,000 మంది సభ్యులు ఉన్నారు. మరి 726 దాదాపు సంఘాలు ఉన్నాయి. మరి అన్ని సంఘంలో ఏ సంఘంలో అయినా 10-12 మంది ఉంటారు. ఒక్కొక్క సంఘంలో 10-12 కుటుంబాలకు ఆదాయం జరుగుతుంది. ఏ ఒక్కరికో జరిగేది కాదు ఇది.
దీంట్లో కరప్షన్, లంచాలో ఇంకేదో ఉండదు. నిజంగా కూడా ఈరోజు నీతిగా ఏ బ్యాంకు తీసుకున్నా, ఏ లోన్ తీసుకున్నా, ప్రభుత్వంలో ఒక ఇండస్ట్రీ పెట్టినా, ఇంకేది పెట్టినా ఎవరు కూడా అప్పులు కడతలేరు. మరి ఉన్నోళ్ళు కోట్ల కోట్లు ఉన్నోళ్ళు, వందల కోట్లు వేల కోట్లు ఉన్నోళ్ళు కూడా మరి వందల వేల కోట్లే మరి బ్యాంకులను మూస్తున్నారు, ప్రభుత్వాలను మూస్తున్నారు. మరి చిన్నపాటి మీరు వ్యాపారం చేసుకొని మరి పదో పలకనో సంపాదించుకుంటోళ్ళు టయానికి భయపడి ఆ రోజు టంకమని బ్యాంకులో పోయి రుణాలు పేమెంట్ ఇస్తున్నారు. అంటే ఇంత డిసిప్లిన్గా, ఇంత నియతగా వ్యాపారాలు చేసి, చిరు వ్యాపారాలు చేసి కూడా మీరు మరి తీసుకున్న అప్పు కట్టే ఏకైక సంస్థలు ఏదైనా ఉన్నాయంటే ఈ దేశంలో మరి మీ గ్రూప్ సంఘాలే. మీకంటే గొప్పోళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరు. మీరు పేదవాళ్ళైనా ఎవరైనా మాట మీద మరి బ్యాంకుల కమిట్మెంట్ ప్రకారం మేము పలానా తారీఖు నాడు మేము రుణం కడతాము అని చెప్పి ఇన్స్టాల్మెంట్ షీట్ల సంతకం చేసి వస్తే ఆ సంతకం ప్రకారం మరి అదే టైంలో పోయి మరి మీరు పేమెంట్ చేస్తున్నారు. ఇస్తున్నారా లేదా? ఇంత ప్రాంప్ట్ ఇచ్చే సంస్థలు ఏమైనా ఉన్నాయా? ఏ కంపెనీ వాళ్ళని ఇస్తుర్రా? గవర్నమెంటే గవర్నమెంట్ను మరి గవర్నమెంటే ఇస్తలేదు, కానీ మీరు మాత్రం ఇస్తున్నారు. నిజంగా కూడా మీలాంటి వాళ్ళకి ఇంకా కూడా సహాయం చేయాల్సిన బాధ్యత కూడా మరి మా ప్రజా ప్రతినిధులుగా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఇంకా కూడా భవిష్యత్తులో మరి నిజంగా మన దుబ్బాక నియోజకవర్గం అంటే మొత్తం గ్రామీణ ప్రాంతం, మరి మన పట్టణం కాదు. ఎన్ని మండలాలు ఉన్నాయి? 8 మండలాలు ఉన్నాయి. దుబ్బాక మున్సిపాలిటీ నుంచి మొదలుకుంటే ప్రతి గ్రామం కూడా మరి అందరం కూడా వ్యవసాయం చేసుకుంటోళ్ళం. ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళం, కింద కూర్చున్న వాళ్ళం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం అంతేనా కదా? ఏదో వాడు కొందరు బర్రెలు, కొందరు మేకలు, కొందరు గొర్రెలు, కొందరు చేపలు పట్టుకొని బతకటోళ్ళు, కుమ్మరోళ్ళు, వడ్లోళ్ళు, అందరం కూడా కుల వృత్తుల మీద బతకటోళ్ళమే. దానికి తోడు కొద్దిగా మీకు సహాయ సహకారాలు ఇస్తే డెఫినెట్గా మీరు కూడా మరి మీ కుటుంబాలు బాగుపడతాయి. మరి గతంలో చాలా ఇబ్బంది ఉండే, ఇప్పుడు దేవుని దయ వల్ల కేసీఆర్ పుణ్యమా అని మరి మల్లన్న సాగర్ కట్టుకున్నాం. ఇలా చెరువులు ఎండాకాలం కూడా మంచి మేల జూన్లో కూడా మరి ఎండాకాలంలో కూడా యాసంగి పంటలకు కూడా ఈరోజు పోయినసారి ఎండిపోతుండే పంటలు, కాలువల ద్వారా మనం చెరువు నింపుకొని చెరువుల ద్వారా ఇంత పంటలు పండించుకున్నాం. ఎక్కడ కూడా నష్టం లేకుండా ముందుకు పోతున్నాం. గతంలో బోర్లేసి బోర్లేసి ఆగమైపోయినాం మనం. ఇవాళ ఆ పరిస్థితి లేదు, ఇవాళ బోర్లేసే పరిస్థితి లేదు. ఇవాళ అందరం కూడా ఎంతో అంతో మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాం. ఇంకా కూడా బలోపేతం కావాలంటే మీ అందరు కూడా మహిళలు మరి ముందుకు పోవాలి, కష్టపడుంటే తప్పకుండా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మరి ఇందాక నేను చెప్పినట్టు మరి ఒక రోజు ఇంకా 10-15 రోజుల తర్వాత జనవరిలో కొత్త సంవత్సరంలో అందరం కూడా కలుసుకుందాం. ఒక 10-15 వేల మంది మహిళలతోటి బ్రహ్మాండంగా మరి ఇప్పుడేం ఎలక్షన్ లేవు, ఏం లేవు, రాజకీయాలు లేవు. మీకోసం మీకు బాగుపడాలంటే ఎట్లా చేసుకుందామంటే మా వంతుగా కొంతైనా సాయం చేస్తే మీరు ముందుకు పోతారు. కాబట్టి తప్పకుండా ఇందాక నేను చెప్పిన అన్ని కూడా చేపించే బాధ్యత నేను తీసుకుంటా డెఫినెట్లీ. నా సొంత నా సొంత డబ్బు ఖర్చు పెట్టి అయినా నేను ఎవరినైనా తీసుకొస్తా, ట్రైనింగ్ ఇప్పిస్తాం, మీ అందరు భోజనాలు పెట్టి మంచిగా క్లాసులు తీసుకుందాం, కలెక్టర్ మేడం కూడా తీసుకుందాం. మరి మేడం కూడా మరి ఏమైనా స్కీమ్లు వస్తే మన దుబ్బాక నియోజకవర్గానికి ఎక్కువ పెట్టమని చెప్పి కూడా మనం రిక్వెస్ట్ చేసుకుంటాం. అంటే ఎక్కువ సంఘాలు ఉన్నాయి కాబట్టి, మన గ్రామీణ ప్రాంతం కాబట్టి, మన రూరల్ ఏరియా, రూరల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి తప్పకుండా మనకు అవసరం. ఇప్పుడు సిద్దిపేట అంటే టౌను, వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి. మరి ఇంకో వేరే వేరే ప్రాంతాలలో టౌన్ ఏరియాలో కాబట్టి వాళ్ళకి ఏదో బిజినెస్ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వేరే వేరే వ్యాపారాలు చేసుకుంటారు కాబట్టి అక్కడ అవసరం లేదు. మనకు అవసరం ఇక్కడ, మనం అందరం కూడా వ్యవసాయం చేసుకుంటున్నాం. కానీ మీరు బాగానే సంపాదిస్తున్నారు, నాకు సంతోషం. కానీ సాయంత్రం కాగానే కొందరు ఖర్చు పెడుతున్నారు, పెడుతున్నారు కదా, ఈ మధ్యలో బాగా పెడుతున్నారు. నిన్న సిద్దిపేటలో వచ్చింది నా దగ్గరికి, సార్ సిద్దిపేటలో మరి కొత్త కమిషనర్ వచ్చిండు సార్, చాలా మంచి ఆఫీసర్ సార్, మరి మొత్తం తాగుడు బంద్ అయిపోయింది సార్, లిక్కర్ షాప్లన్నీ మూతపడ్డాయి, బెల్ట్ షాప్లన్నీ మూతపడ్డాయి, ఎవ్వరు కూడా మందు కొట్టుడు బంద్ చేసారు సార్, ఊర్లలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు సార్ అని సిద్దిపేట వాళ్ళు అంటున్నారు, సిద్దిపేట కాన్స్టిట్యున్సీ వాళ్ళు. మరి దుబ్బాకలో ఏమైనా అవుతుంది అట్లా పని లేదా? అట్లే ఉన్నాయా?
ఇప్పుడు ఈ న్యూస్ సార్, ఇప్పుడు న్యూస్ విన్నారనుకోండి, వీళ్ళకి కూడా బంద్ అవుతుంది.
ఏం చేద్దాం మరి, మనం కూడా అట్లా పోదామా నడవాలి? ఇక్కడ ఎవరు పని చేయాలి? మీ చేతుల్లో ఉంటుంది, అది మీ చేతుల్లో ఉంటుంది కదా. మరి ఇంత కష్టపడి నేను ఎందుకోసం అంటున్నా అంటే నాకేం బాధ లేదు. పాపం మీరు రూపాయి రూపాయి చారైనా అర్ధ రూపాయి మిత్తులకు తెచ్చుకొని ఈడ చేసి కష్టపడి మీరేమో చేసుకుంటారు. ఇంట్లోకి పోగానే సాయంత్రం కాగానే నడుపుకొని ఆయన 10 రూపాయలు 20 రూపాయలు ఎత్తుకొని పోయారు. ఏం లాభం మరి మీరు ఇంత కష్టపడి? వృధా కదా, ఆరోగ్యం పాడైతుంది, బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, యాక్సిడెంట్లు వస్తున్నాయి. మాకు తెలంగాణలో ఫోన్లు వస్తాయి, మీకు తెలియని విషయాలు కొన్ని చెప్తాను మీకు, మీరు వినాలి, జాగ్రత్తగా వినాలి. రాత్రి కూడా ఫోన్లు వస్తాయి నాకు. ఏం ఫోన్లు? యాక్సిడెంట్ అయిన ఫోన్లు వస్తున్నాయి. సార్ యాక్సిడెంట్ అయింది సార్, పిల్లగాడు రోడ్డు మీద పడ్డాడు, తలకాయ దెబ్బ తగ్గింది, బ్లడ్ బ్లీడింగ్ అవుతున్నది, ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ చేయాలని చెప్పి రాత్రి 9 గంటలకు, 10 గంటలకు, 12 గంటలకు, 1 గంట రాత్రి ఫోన్లు వస్తాయి. ఆ రాత్రి ఏం చేయాలి, ఎందుకోసం వస్తున్నాయి అని ఎంక్వైరీ చేస్తే ఏ హాస్పిటల్ ఫోన్ చేసినా కానీ ఎట్లయిందా యాక్సిడెంట్ అయితే సార్ డ్రింక్ చేసిండు సార్ ఆయన అంటారు.
అడ్మిట్ చేసుకోమంటారు, ట్రీట్మెంట్ పోలీస్ కేసు అంటారు.
అడ్మిట్ తర్వాత విషయం, కానీ దానికి హెడ్ ఇంజూరీ అయినా కాళ్ళు చేతులు అంతా పేదోళ్ళు, పాపం బైక్ల మీద తిరిగేటోళ్ళు అంతా పేదోళ్ళు, ఆ ఉండో లేదో లేనిపోని సంసారం, చిన్న చిన్న సంసారాలు, ఎస్సీలు బీసీలు అంతా పేదోళ్ళే. దానికి ట్రీట్మెంట్కు 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు అయినా కానీ లైఫ్ మొత్తం ఇక వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం అంతా బర్బాద్ అయిపోతున్నది. దేంతో అవుతున్నది? ఈ మందు తాగి. పొద్దుగాల నుంచే సురువు చేస్తున్నారు. మీరు ఇంత కష్టపడి అంత దూరంకి వెళ్ళొచ్చి మరి మంచిగా కొత్త చీరలు కట్టుకొని వచ్చి ఇలా మా అక్కలందరూ, మరి అంత దూరంకి వెళ్ళి వచ్చి మీరు ఇంత కష్టపడి చారాన అర్ధ రూపాయికి మిత్తులకు ఎన్నో అన్నో చేసుకొని పప్పు ఉప్పు అమ్ముకొని మీరు కుటుంబాలు నడిపితే మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? తాగుతా ఎందుకు రాణిస్తున్నారు మరి ఇంటికి మీరు?
చీపురు కట్టలు పట్టుకొని దంచు, ఏమవుతుంది? ఇప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబాలు బాగుపడాలంటే మీ కుటుంబం. అవునమ్మా, అందుకే చెప్తున్నా గవర్నమెంట్, అందుకే ఇప్పుడు మనం రివర్స్ పోదాం అంటున్నా. రివర్స్ పోదాము, బెల్ట్ షాపులన్నీ బంద్ చేసేసుకుందాం. సిద్దిపేటలో కమిషనర్ గారు మంచిగా చప్పట్లు కొట్టాలి అందరు, ఓకే కదా? అందరూ మాట మీద ఉంటారా? సరే, సిద్దిపేటలో కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు మన పోలీసు వాళ్ళకు కూడా చెప్పిండంటే బంద్ చేయమంటే తప్పకుండా అది కొత్త సంవత్సరంలో మళ్ళీ బెల్ట్ షాపులన్నీ, నేను బెల్ట్ షాప్ల గురించి మాట్లాడతాను, తాగుడు బంద్ చేయమంటున్నాను. అదే అందుకే మీరు చెప్పలే, మరి మీరు అడిగితే బంద్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మేము చెప్పినామనుకో, వీళ్ళు రాజకీయ నాయకులు కదా అంటారు, మరి గవర్నమెంట్కి వచ్చే రెవెన్యూ పోయింది అంటారు. అందుకే మీ ఇండ్లు సరి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుంది. ఇప్పుడు ఇందాక పాప టమాటాలు పెట్టి, ఇవి పెట్టి, వంకాయలు పెట్టి సంపాదిస్తుంది, 10 రూపాయలు సంపాదిస్తే వీడు అంతా తాగి ఖతం చేసేసి ఆరోగ్యం ఖరాబ్ అవుతున్నది, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి, రకరకాల రోగాలు వస్తున్నాయి, కుటుంబాలు కుటుంబాలు గుల్లైపోతున్నాయి. దయచేసి ఇది కూడా మన ఆదాయంలో ఇది ఒక భాగం, ఆరోగ్యంలో భాగం, ఆదాయంలో భాగమే ఆరోగ్యంలో భాగమే. వాళ్ళు బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే కుటుంబం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలనేది మీరు మహిళలు కాబట్టి, మహిళా తల్లులు కాబట్టి, మీరు కుటుంబాన్ని నడిపేది మీరే కాబట్టి, మీకంటే గొప్పలు ఎవరు లేరు, మొత్తం మీరే, అన్నిటికీ కూడా మీరే బాధ్యులు కాబట్టి దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారో మీ చేతుల్లో ఉన్నది. మీరు ఏం చెప్తారో అది చేస్తాం. మేము ఇది అది అనము. మీరు ఇది కావాలి మా గ్రామానికి అంటే తప్పకుండా చేసి పెట్టే బాధ్యత మాది, ప్రభుత్వంది, కలెక్టర్ గారిది, అందరిది కూడా. ఇక పోతే మరి మహాలక్ష్మి డబ్బులు వస్తున్నాయి ఎవరికైనా? వస్తలేవు. తులం బంగారం కూడా వస్తలేదు. వస్తుందా? మరి గొలుసులు అంతా అవే అనుకుంటున్నాను నేను. వస్తలేవు. మరి ఎలక్షన్ అప్పుడు వాగ్దానం చేసాడు పాపం రేవంత్ రెడ్డి గారు, ఇవ్వలేదు ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు. మరి మేడం ఇప్పుడే చెప్పింది 6 పథకాలు 6 స్కీమ్లు ఇచ్చిన అన్నాడు, అవి కూడా రాలేదు.
ఇచ్చాం సార్.
దాని గురించి మేము మాట్లాడదాం.
అవన్నీ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసిన డబ్బులు అమౌంట్
మహాలక్ష్మి మేడం వచ్చింది మేడం,
మేడం
ఏదో ఏదో కొద్ది గొప్ప ఇచ్చినట్టున్నారు. దాని మీద కూడా ఖచ్చితంగా మేము ప్రతిపక్షం నుండి కూడా మేము అసెంబ్లీలో కూడా చర్చ చేసినాం చాలా సందర్భాలలో, దాని మీద కూడా మాట్లాడదాం. కానీ ఇక సరే ఏదో ఒకటి ఇప్పుడు మనమైతే ఇంతమంది కలిసినాం, మాట్లాడుకున్నాం. ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ జనవరిలో మళ్ళీ ఒకసారి మీటింగ్ నేనే పెట్టిస్తా. మీ అందరికీ ఒక్కొక్కటి ఇప్పుడు ఆదాయం పెంచే విధంగా మరి మనం అన్ని గ్రామాలలో ఏమేం కావాలో ఎట్లా పోదాం, అనే దాని మీద కూడా మనం చర్చించుకుందాం. మరి ఈరోజు ఏదైతే 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాల ఇంట్రెస్ట్ ఫ్రీ ఏదైతే ఉన్నదో దానికోసం మీరు ఇది వచ్చింది. ఈరోజు మేము కూడా అనుకోకుండా ఇది ఇవాళ పెట్టకపోదురు, నాకు రాత్రే మేడం గారు రాత్రి చెప్పింది కాబట్టి రావడం జరిగింది. మరి ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పి కోడ్ ఆఫ్ కండక్ట్గా మళ్ళీ రేపటి నుంచి కోడ్ ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రామ్ మరి నిర్వహించినందుకు మీరు అందరూ వచ్చారు పెద్ద పెద్ద ఎత్తున. మరి మీరు అందరూ కూడా కష్టపడి మీ కుటుంబాలు బాగుపడాలి, మీరు బాగుపడాలి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి నేను దుబ్బాక వెంకటేశ్వర స్వామిని కూడా కోరుకుంటున్నా. మన ఈ ప్రభుత్వం కూడా మరి ప్రభుత్వానికి ఏదైతే కమిట్మెంట్ ప్రజల కోసం ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో అది కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మనం డిమాండ్ చేద్దాం. ఖచ్చితంగా మరి మనకి ఏదైతే కమిట్మెంట్ అయినా అన్ని కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ మరి మీరందరూ వచ్చినందుకు మరొకసారి మీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.